మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ ను క్లిక్ చేయండి.
తెలుగు నటుడు Vijay Deverakonda తన స్టైలిష్ లైఫ్ స్టైల్కు ప్రసిద్ధి. Hyderabad లోని అతని లగ్జరీ ఇంటి లోపలి ఫోటోలు ఇప్పుడు వైరల్గా మారాయి. తన కుటుంబంతో పాటు రౌడీ హీరోకి ప్రాణంగా మారిపోయిన పెంపుడు హస్కీ గురించి కూడా ఈ కథనంలో తెలుసుకుందాం. తెలుగు నటుడు Vijay Deverakonda అర్జున్ రెడ్డి లాంటి సినిమాల్లో తన నటనతో పేరు తెచ్చుకున్నాడు. అతను Hyderabad లోని ఒక అందమైన ఇంట్లో నివసిస్తున్నాడు. తన తల్లిదండ్రుల తమ్ముడు ఆనంద్ దేవరకొండతో పాటు ముద్దుల హస్కీతో కలిసి ఈ ఇంట్లో ఉంటున్నాడు. దేవరకొండ కుటుంబం ఇల్లు ఆప్యాయత అనుబంధాలకు నిలయంగా ఉంటుంది. విజయానంద్ ఇద్దరూ తమ ఇంటికి సంబంధించిన ఫోటోలను ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేస్తూ వారి స్టైలిష్ లైఫ్ స్టైల్ను అభిమానులకు చూపిస్తుంటారు. ఇంటి ముందు ఆహ్వానించేలా ఉండే వరండా, లగ్జరీగా ఉండే లివింగ్ ఏరియా దృశ్యాలు ఆకట్టుకునేలా ఉంటాయి. బయట గోడలకు వేసిన తెలుపు రంగు లోపల ప్రశాంతమైన వాతావరణానికి సరిగ్గా సరిపోతుంది. ఈ బంగ్లాలో విశాలమైన ప్రకాశవంతమైన లివింగ్ రూమ్ ప్రత్యేక ఆకర్షణ. పెద్ద ఫ్రెంచ్ కిటికీల నుంచి సూర్యరశ్మి లోపలికి వస్తుంది. తెల్లటి గోడలు, ఎంపిక చేసిన కళాఖండాలు, అర్జున్ రెడ్డిలోని విజయ్ పోర్ట్రేట్ ఇక్కడ ఉన్నాయి. టెర్రస్ లాంజ్ ఒక ప్రశాంతమైన ప్రదేశం. న్యూట్రల్ రంగుల చెక్క ఫ్లోరింగ్తో అలంకరించిన ఈ స్థలం విశ్రాంతికి, చిన్న పార్టీలకు అనువుగా ఉంటుంది. విజయ్ తన పెంపుడు జంతువులతో ఇక్కడ సమయం గడుపుతాడు. ముఖ్యంగా తన పెంపుడు కుక్క Siberian Husky Vijay Deverakonda ప్రాణంగా ఒక ఫ్యామిలీ మెంబర్లా మారిపోయింది. ఇంటి అందాన్ని పెంచేలా స్టైలిష్ బార్ ఏరియా ఉంది. గ్రావైట్ రంగులతో గోల్డెన్ లైటింగ్తో ఇది ఆకర్షణీయంగా కనిపిస్తుంది. ఇది విశ్రాంతి తీసుకోవడానికి, పని చేసుకోవడానికి కూడా అనువుగా ఉంటుంది. ఇంటిలోని ప్రతి మూల ప్రశాంతంగా, పద్ధతిగా ఉంటుంది. మృదువైన రంగులు, సింపుల్ డిజైన్తో ఇల్లు నీట్గా ఉంటుంది. ఇది విజయ్ ప్రశాంతమైన వ్యక్తిత్వాన్ని ప్రతిబింబిస్తుంది. ఫ్లోర్ నుంచి సీలింగ్ వరకు ఉన్న గాజు గోడ మరో ప్రత్యేక ఆకర్షణ. ఇక్కడి నుంచి Hyderabad నగరం అందమైన దృశ్యాలు కనిపిస్తాయి. ఈ ప్రదేశం విశ్రాంతికి, నగరాన్ని చూస్తూ ఆస్వాదించడానికి బాగుంటుంది. విజయ్ Hyderabad ఇల్లు అతని నిరాడంబరతను, సమతుల్య జీవనశైలిని చూపిస్తుంది. సౌత్ ఇండియాలో పెద్ద స్టారైన అతని ఇల్లు సింపుల్గా, సౌకర్యవంతంగా, విలాసవంతంగా ఉంటుంది. విశాలమైన అవుట్డోర్ స్పేస్ల నుంచి చక్కగా డిజైన్ చేసిన ఇంటీరియర్స్ వరకు ఈ బంగ్లా ఆధునిక విలాసానికి, ప్రశాంతతకు సరైన కలయిక.
ఇది అతని అభిరుచిని తెలియజేస్తుంది. ఇటీవల రష్మికతో Vijay Deverakonda నిశ్చితార్థం జరిగింది. వచ్చే ఏడాది ఫిబ్రవరిలో వీరిద్దరి పెళ్లి. అంటే దేవరకొండ హౌస్లోకి కొత్త ఫ్యామిలీ మెంబర్ రాబోతున్నారు. Vijay Deverakonda ఇల్లు అతని అభిరుచిని, సౌకర్యవంతమైన జీవనశైలిని ప్రతిబింబిస్తుంది. లగ్జరీ, ప్రశాంతత కలబోసిన ఈ నివాసం రౌడీ హీరో ప్రశాంతమైన వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. అతని పెంపుడు హస్కీ కుటుంబంలో భాగం కావడం విశేషం.